హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. చూడండి సైట్ ఎంత బాగుందో, సూపర్ సైట్, తిరిగిలేదు ఈ సైటు. చూసారంటే వెంటనే కొనేసుకుంటారు, అలాంటి మంచి సైటు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. లేదు మమ్మల్ని అమ్మి పెట్టమని అడగాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి, మేము అమ్మి పెడతాము. ఇప్పుడు సైట్ కోసం వివరాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్. కొలతలు గమనించండి. వెడల్పు వచ్చేసరికి 30, కరెక్ట్గా 30. లోతు వచ్చేసరికి పొడవు 43, 30 43, 143 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. రెండిళ్ల మధ్యలో ఈ వెస్ట్ ఫేసింగ్ సైటు 143 గజాల్లో మనకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. అలాగని తక్కువ రేట్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే మన మాదాపట్నం, kakinada, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మాదాపట్నం అంటే ఏరియా, ఈ సైట్ ఉన్న ఏరియాలో మాత్రం వాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది. మాదాపట్నం మొత్తం వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 15,000 రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే 22 లక్షల వరకు అవుతుంది. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారా? అయితే రండి, ఈ సైట్ని మీ సొంతం చేసుకోండి. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు కూడా 30 అడుగుల సిమెంట్ రోడ్డు, 30 అడుగుల 100కి 100% 30 అడుగుల cement road friends. Thank you for watching. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.